అందరికీ నమస్కారం అండి. Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి. రేడియో, టెలివిజన్లో కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ 400 కథల నుండి మీకు ఒక్కటొక్కటిగా ఒక్కొక్క కథని పరిచయం చేస్తున్నాను. ఈ క్రమంలో నేను ఈరోజు పరిచయం చేయబోయేటువంటి కథ పేరు అర్ధాంగి. కథా శీర్షిక అర్ధాంగి. అయితే ఈ కథలో స్పందన అనే అమ్మాయి, కిరణ్ అనే అతను భర్త. స్పందన ఒక డైలాగ్తో మొదలు పెడుతూ ఉంటాను కదా, ఈ కథను కూడా డైలాగ్తోనే మొదలుపెట్టాను. టీ తీసుకోండి అని చెప్పి టీ తీసుకొచ్చి భర్తకి అక్కడ టీ పై మీద పెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. అయితే అప్పటికే కిరణ్ న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉంటాడు. చదువుకుంటున్నటువంటి క్రమంలో ఆ పేపర్ పక్కన పెట్టి స్పందన వైపు చూస్తాడు. అప్పటికే తను కప్పు పెట్టడం, అక్కడ పెట్టడం, లోపలికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అయితే అనుకుంటాడు, అదేంటి ఎప్పుడు స్పందన టీ ఇవ్వడం, తన పక్కనే కూర్చుని ఏదో మాట్లాడటం, కబుర్లు చెప్పడం, తను టీ సిప్ చేస్తూ ఉంటే ఏవేవో విషయాలు చెప్పడం జరుగుతుంటుంది కదా, ఈరోజు అలా వెళ్ళిపోయింది ఏంటి అని చెప్పి అనుకుంటాడు. కొంచెం మనసులో బాధపడతాడు. బాధపడి దాని గురించి ఆలోచిస్తూ టీ తాగుతాడు. స్పందన అలా ఎప్పుడూ చేయదు కదా, ఎందుకు ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ టీ తాగడం పూర్తి చేస్తాడు. ఆ తర్వాత నుంచి కూడా వారం రోజులు కూడా అదే పరిస్థితి ఇంట్లో కొనసాగుతుంది. వారం రోజులు కూడా తను అలానే ముఖభావంగా, నిర్లిప్తంగా, నిరాసక్తిగా అలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు తనకేంటో అర్థం కాదు కిరణ్కి, ఎందుకు ఆ స్పందన అలా చేస్తుంది, తను చాలా మంచిది, తనని ఎటువంటి విషయంలో అనుమానించడానికి వీల్లేదు, చాలా చక్కటి వ్యక్తిత్వం గలది. కొన్ని తనేమైనా పొరపాటు చేశాడంటే తను ఎప్పుడు కూడా భార్య పట్ల అలాగ ఎప్పుడూ బిహేవ్ చేయడు. కాకపోతే ఈ మధ్య వాళ్ళు తము ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. అటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల తను ఎలా ఉందేమో అని, తను ఒక్కతే ఉండాల్సిన అవసరం ఏముంది, ఇద్దరి విషయం కాబట్టి దాని గురించి డిస్కస్ చేసుకుని ఏదైనా పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు. సో అది కూడా కాదు, ఎందుకు అలాగా ఉంటుంది స్పందన అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటున్న తరుణంలోనే ఆ మరుసటి రోజు చాలా హ్యాపీగా ఉంటుంది స్పందన. అసలు మామూలు హ్యాపీ కాకుండా ఎవరు పట్టలేనంత హ్యాపీగా ఉంటుంది. ఉంటే ఇతను ఆశ్చర్యపోతాడు, ఏంటి వారం రోజులు అలా ఉంది, మరి ఈరోజేమో చాలా హ్యాపీగా ఉంది ఏంటి అని చెప్పి అనుకుంటాడు. అనుకుంటే ఇంతలో తను స్పందన అంటుంది, ఈరోజు ఆఫీస్ నుంచి నేను ఒక గంట లేటుగా వస్తారండి అని చెప్తుంది. అయితే కిరణ్కి అసలు అర్థం కాదు, ఏంటి గంట లేటుగా రావడం అంటే లోపలేదో చిన్న అనుమానం ఆటోమేటిక్గా హ్యూమన్ టెండెన్సీలో ఉంటుంది కాబట్టి గంట లేటుగా రావడం ఏంటి అంటూ తనలో ఏదో ఒక అనుమానపు బీజం అనేది మొదలవుతుంది. ఓ అలాగే అంటాడు. సరే తను వెళ్ళిపోతుంది ఆఫీస్కి. తను కిరణ్ ఏం ఆలోచిస్తాడంటే గంట లేటుగా రావడం ఏంటి కారణం అనేది చెప్పలేదు, ఏదో బిజీ ఆఫీస్ వర్క్ అన్నట్టు అంది, కానీ గంట ఇలా లేటుగా ఎందుకు వస్తుంది, తను ఏమైనా సరే వాచ్ చేయాలి అనుకుంటాడు. అనుకుని స్పందన ఆఫీసు క్లోజ్ అయ్యే టైంకి 5 గంటల టైంకి తను ఆఫీస్కి వెళ్తాడు, స్పందన ఆఫీస్కి వెళ్తాడు. ఎదురుగుండా ఉండే స్ట్రీట్లో ఉండి స్పందనకి కనపడకుండా జాగ్రత్త పడతాడు. అలా ఉంటే 5 గంటలు అవుతుంది. స్పందన ఆఫీస్లోంచి బయటకు వస్తుంది. వచ్చిన వెంటనే వెళ్తున్నటువంటి ఆటోని ఆపేసి ఆటో ఎక్కేస్తుంది. ఆటో ఎక్కేసి తమ ఇంటి వైపు డైరెక్షన్ కాకుండా వేరే డైరెక్షన్లో ఆటో వాడికి చెప్తుంది. అయితే ఆటోని ఫాస్ట్గా ఫాలో అవుతాడు కిరణ్. లోపలంతా అనుమానము, బాధ ఇవంతా ఉంటుంది. అయితే ఆ ఆటో వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి ఒక బట్టల షాపు, రేమాండ్స్ షాప్ ముందు ఆగుతుంది. ఆగితే వెంటనే టక్మని దిగేసి స్పందన ఒక పరుగు పరుగు స్పీడ్తో షాప్లోకి వెళ్తుంది. అయితే కిరణ్ అనుకుంటాడు, అంటే ఎవరికో బట్టలు కొనే వరకు, డ్రెస్సులు ప్రజెంటేషన్ చేసే వరకు వ్యవహారం వచ్చిందనమాట అని చెప్పి చాలా బాధపడతాడు. చెప్పి తన లోపల షాప్ లోపలికి వెళ్ళిపోయిన వెంటనే తను ఇంటికి వెళ్ళిపోతాడు కిరణ్. ఇంటికి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. అనుకున్నట్టుగానే గంట తర్వాత స్పందన వస్తుంది. హ్యాపీగా వస్తుంది చాలా. వచ్చి ఎంతసేపు అయింది మీరు వచ్చి, అయ్యో టీ కూడా తీసుకోలేదే అని చెప్పి వెంటనే టీ పెట్టి వేడివేడిగా అందిస్తుంది. తను పక్కనే కూర్చుంటుంది, భర్త పక్కన కూర్చుంటుంది టీ తాగుతుంటే. తను మాట్లాడు చాలా సైలెంట్గా ఉంటాడు, బాధతో కుమిలిపోతూ ఉంటాడు. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి అంటుంది. ఏంటి చెప్పు అంటాడు. అంటే రేపు మీ బర్త్డే కదా, అయితే మన దగ్గర మనీ అయితే లేదు కదా, ఇల్లు కట్టుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము, అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనీ మన దగ్గర లేదు, వారం నుంచి నేను చాలా సతమతం అయిపోతున్నాను, ఎప్పుడు బర్త్డేకి చక్కటి డ్రెస్ నేను ప్రజెంట్ చేస్తాను మీకు, ఈసారి అలా చేయడానికి లేదని చాలా వారం నుంచి చాలా బాధపడుతూ డల్గా ఉన్నా నేను. అయితే నిన్ననే నాకు కొన్ని ఎరియర్స్ అందాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఎరియర్స్తో నేను మంచి డ్రెస్సు కొన్నాను అని చక్కటి ప్యాకింగ్లోంచి బయటకు తీసి భర్త చేతిలో పెడుతుంది స్పందన. ఒకసారిగా కిరణ్ యొక్క లోపల ఉండేటువంటి అనుమానాలు, బాధ, ఈ తొట్టుపాటు ఇవన్నీ పోతాయి ఒక క్షణంలో. అయితే చాలా సంతోషంగా ఆ డ్రెస్ని అందుకుంటాడు. Thank you స్పందన అంటాడు. కానీ తన మనసులో ఉండేటువంటి ఆ బాధ, అయ్యో తను తన భార్యని ఎంతగా అనుమానించాడు, ప్రతి క్షణం అనుమానించాడు, ప్రతి స్టెప్లోనూ అనుమానించాడు. నమ్మకం అనేది భార్యాభర్తల మధ్య ఉండాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశము. అటువంటి అంశాన్ని తను పక్కన పెట్టి ఎందుకు తను భార్యని అలాగా అనుమానించాడు, ఫాలో అయ్యాడు, ఏదేదో చేశాడు. లైఫ్లో ఎప్పుడు కూడా ఇంకా అలాగా స్పందనని తను ఎప్పుడు కూడా అనుమానించకూడదు. స్పందన తనకి డ్రెస్ ప్రజెంటేషన్ చేయడం కోసం ఎంతగా సతమతమైంది. చివరికి ఏదో భగవంతుడే తన యొక్క ప్రేమకి ప్రజెంటేషన్ చేసినట్టుగా ఎరియర్స్ అనేవి ఇచ్చాడు. లేకపోతే తను ఇంకెంత కుమిలిపోయేదో, నేనెంత అనుమానం పడాల్సి వచ్చేదో అనుకుంటూ చాలా అపురూపంగా ప్యాకెట్ని అందుకుని, డ్రెస్ని అందుకుని thank you స్పందన అని చెప్పి మనస్ఫూర్తిగా స్పందనకి తన కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఇది కథ ముగింపు. అర్ధాంగి అర్ధాంగి అనే పదంలోనే చక్కటి హుందాతనం ఉంటుంది. మరి ఎంత గొప్ప పదం అది. తెలుగులో ఉండేటువంటి అర్ధాంగి అనేటువంటి పదము అనేక సందర్భాల్లో మనం యూజ్ చేస్తూ ఉంటాము. అలా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఒక నమ్మకం కోసం, ఒక ప్రేమ కోసం, అనురాగం కోసం, అనుబంధం కోసం, చక్కటి ఒక కన్స్ట్రక్షన్ కోసం, ఒక పాజిటివిటీ కోసం ఈ కథని నేను రాయడం జరిగింది. ఏమైనా ఇబ్బందులు ఉంటే ఫ్యామిలీలో ఉంటే ఉండొచ్చు, అది సహజం. అది ఎందువలనంటే ఫ్యామిలీలో రకరకాల అవసరాలు, ఇబ్బందులు ఉంటాయి. వాటిని మన లైఫ్లోకి ఆహ్వానించకుండా చక్కటి మాటలతో, ఒక పాజిటివ్ సంభాషణతో, మానవ సంబంధాలతో అన్యోన్యంగా మాట్లాడుకుని సాల్వ్ చేసుకుంటే అవన్నీ మబ్బులన్నీ తొలగిపోతాయి. అంతేగాని దాన్ని పెంచుకుని ఇంకా ఏవేదో ఊహించుకోవడం వల్ల ఫ్యామిలీస్ ఇబ్బంది పడతాయి. కాబట్టి ఒక చిన్న అనుమానం రాగానే అక్కడికక్కడే కావాలంటే డైరెక్ట్గా కూడా నేను ఇలా అనుమాన పడుతున్నాను, ఏంటి ఇలాగా సారీ అని చెప్పి అడిగితే అక్కడే అయిపోతుంది అది. కాబట్టి ప్రతి కుటుంబం కూడా నేటి సమాజంలో చక్కటి కుటుంబంలాగా ఉండాలంటే కనుక, మంచి కుటీరంలాగా ఉండాలంటే, ప్రేమ కుటీరంలాగా ఉండాలంటే భార్యాభర్తల మధ్యలో ఎటువంటి అనుమానాలు ఉండకూడదు. విశ్వసనీయత అనేది, నమ్మకం అనేది తప్పకుండా ఉండాలి. మరి ఈ కథ ముగింపు అలా ఉంటుంది. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. ఇట్లా Mary krupa bai, కథా రచయిత్రి. Thank you very much.